Everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేసే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, అసలు తీసుకుంటారా, తీసుకుంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, అలాగే మీరేం ఆలోచిస్తున్నారు ప్రస్తుతం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అమౌంట్ అయితే పే చేయాలి. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? So first current feelings and intentions చూద్దాం. నా హ్యాండ్ కలర్ని ఇగ్నోర్ చేయండి, because colour ఏదో కలర్ అంటుకుంది, ఎంత వాష్ చేసినా పోవట్లేదు. థింక్ హెన్నా పౌడర్ సంబంధించిన కలర్ ఇది, సో ఇగ్నోర్ చేయండి. ఓకే, సో ప్రెసెంట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Okay, and me person present energy ఏంటి? Emperor, the ruler. Okay, so నాకు ఇక్కడ ఫస్ట్ ఏమనిపిస్తుంది అంటే మీ పర్సన్ చాలా చాలా స్ట్రబన్, మొండి, తన ఫీలింగ్స్ని సహజంగా ఎక్స్ప్రెస్ చేయరు. బట్ తను చాలా ఫీలింగ్స్ ఉంటాయి తన లోపల, బట్ ఎక్స్ప్రెస్ చేయడం తెలీదు, రాదు, చెయ్యరు. తన ప్రజెంట్ ఎనర్జీ ఎంపరర్, స్ట్రబన్గానే ఉన్నారు, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకూడదు అనుకుంటున్నారు. But under the deck the moon card. Moon card అనేసరికి ఓవర్ థింకింగ్ అండి. సో మీ పర్సన్ ఖచ్చితంగా రైట్ నో ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. థింక్ చేయకూడదు అనుకుంటున్నారు, కానీ ఇక్కడ టూ మచ్ ఓవర్ థింకింగ్ అయితే జరుగుతుంది. అండ్ ఇల్యూజన్స్ క్రియేట్ చేసుకోవడం, తను ఏదైతే ఊహిస్తూ ఉంటారో అదే నిజం అనుకోవడం, మీరు ఏం చెప్పినా వినకపోవడం. సో ఇప్పుడు రైట్ నో అలాంటి మెంటల్ స్టేటస్లో ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, pisces మీన రాశి. మీ person current feelings two of wands, six of cups, two of pentacles.
So two of wands and two of pentacles means తను జగులవుతున్నారు, ఒక డెసిషన్ తీసుకోలేక చాలా స్ట్రగుల్ అవుతున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. బట్ ఇక్కడ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో కేస్ వన్, ఖచ్చితంగా మీ పర్సన్ రీకన్సిలియేషన్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నారు, because six of cups. But reconciliation కోసం తను ఏం చేయాలి? కాల్ చేయాలా లేదా? అసలు ఎలా రీకన్సిలియేషన్ అవుతుంది? రీకన్సిలేతే రీకన్సిలేషన్ అయితే ఎలా ఉంటుంది? సో తను చాలా చాలా జగులు అవుతున్నారు, తనకు ఒక క్లారిటీ లేదు. బట్ మీతో రీకన్సిలేషన్ అవ్వాలని అయితే ఉంది ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో. కేస్ టూ, ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య చాలా డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. మీ పర్సన్ ఎస్పెషల్లీ స్టెబిలిటీ అన్నది ప్రొవైడ్ చేయట్లేదు, because తనకే స్టెబిలిటీ లేదు, ఒక క్లారిటీ లేదు. టూ ఆఫ్ పెంటికల్స్ చూడండి ఎలా జగులవుతున్నారు. సో తను మేబీ తన కెరియర్ లైఫ్ని ఇక్కడ లవ్ లైఫ్ని బ్యాలెన్స్ చేయలేని పొజిషన్లో ఉన్నారు మీ పర్సన్ రైట్ now. But మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో మాట్లాడాలి అనే ఇంటెన్షన్ అయితే ఉంది, because six of cups. So అందుకే చాలా డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు మీ పర్సన్. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి two of swords, king of wands and nine of swords. Again two of swords చూడండి, two of swords, two of wands, two of pentacles means me person clarity లేదు, ఖచ్చితంగా క్లారిటీ లేదు. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీతో రీకన్సిలియేషన్ అవ్వాలనే ఉంది, బట్ యాక్షన్ తీసుకోవాలా వద్దా క్లారిటీ లేదు. రీకన్సిలేషన్ అవ్వాలని ఉంది, బట్ తను నిజంగా అది కోరుకుంటున్నారా క్లారిటీ లేదు. అండ్ నైన్ ఆఫ్ సోర్డ్స్ చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. Moon with nine of swords అంటే ఎలా చేస్తున్నారంటే చాలా దారుణంగా. ఇలాంటి ఓవర్ థింకింగ్ ఖచ్చితంగా టాక్సిక్ ఎనర్జీ అని చెప్పాలి, because తన మెంటల్ స్టేటస్ అనేది తన చేతుల్లో ఉండదు. And king of wands, but చాలా చాలా అట్రాక్టివ్గా ఉన్నారు మీ పట్ల. అండ్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో సో మీ పర్సన్ మీరు ఒక డెసిషన్ తీసుకోమని చెప్పు చెప్పున్నారు, బట్ మీ పర్సన్ ఏ డెసిషన్ తీసుకోలేక క్రాస్ రోడ్స్లో ఉన్నారు. Two of swords and king of wands. So మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, బట్ ఎటువంటి డెసిషన్ తీసుకోలేని పొజిషన్లో ఉన్నారు. లైక్ మీ మధ్య లేదా థర్డ్ పార్టీ మధ్య ఇరుక్కుపోయి, లైక్ థర్డ్ పార్టీ అంటే ఇక్కడ వేరే పర్సన్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు. సో మీ పర్సన్ ఎటువంటి డెసిషన్ తీసుకోలేక మీరు సఫర్ అవుతున్నారని మీ పర్సన్ కూడా తెలిసి ఇక్కడ తను సఫర్ అవుతున్నారు. మోస్ట్లీ ఇక్కడ ఫ్యామిలీ అనుకోవచ్చు, because ఎవరైనా మీరు సఫర్ అవుతున్నా సరే పట్టించుకోవట్లేదంటే అటువైపు ఫ్యామిలీ ఉండి ఉండొచ్చు. సో వాళ్ళని సఫర్ చే చేయలేక మిమ్మల్ని సఫర్ చేస్తూ ఇక్కడ మీ పర్సన్ కూడా సఫర్ అవుతున్నారు. సో రైట్ నో తను ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా జగులు అవుతున్నారు, డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు మీ పర్సన్ ఖచ్చితంగా, చాలా చాలా డీప్ థింకింగ్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, fire sign. But great thing ఏంటంటే ఇక్కడ ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నా మీ పర్సన్ బయటికి చూపించట్లేదు, తను బాగానే ఉన్నాను అన్నట్టే మీకు చూపిస్తున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ ఇంటెన్షన్స్ ఏంటి చూద్దాం.
Me feelings, me intentions. Oh my God, మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. యా, ఇక్కడ నాకు సెపరేషనే కనిపిస్తుంది చాలా వరకు. Judgement, the moon and king of swords. So మీరు ఈ రిలేషన్షిప్ సంబంధించి ఒక డెసిషన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. జడ్జ్మెంట్, మీరు ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. మీరు మీ పర్సన్ మీద కోపంగా ఉన్నారు because తను క్లారిటీ ఇవ్వట్లేదు అని. తన వైపు నుంచి ఎటువంటి క్లారిటీ లేదు కాబట్టే మీరు ఇక్కడ లాజికల్గా ఆలోచించవలసి వస్తుంది. మీరు స్ట్రబన్గానే ఉన్నారు. మేబీ మీరు మీ పర్సన్ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు. And intention, seven of cups, the hermit and ten of swords. So చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీ మీకు. సో ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటికి రావడానికి మీరు ఇక్కడ హర్మెట్ ఎనర్జీ, లైక్ ఏంటి దీనికి సొల్యూషన్ అని ఒక థింకింగ్ అయితే మీరు స్టార్ట్ చేశారు. ఎన్ని రోజులు ఇలాగా సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది, సో దీనికి సొల్యూషన్ ఏంటి అని మీరు చాలా చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు. The hermit energy and ten of swords. మీరు రైట్ now చాలా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. మీకు ఈ రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ కావాలని ఉంది, but at the same time మీకు చాలా భయాలు అయితే ఉన్నాయి. సో నేను ఇలా మెంటల్గా సఫర్ అవుతూ నన్ను ఇలా ట్రీట్ చేస్తూ ఉంటే ఈ రిలేషన్షిప్లో ఎందుకు ఉండాలి నేను? ఓకే, తనంటే నాకు ఇష్టమే, బట్ అలాగని చెప్పి నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ బాధపడుతూ ఉండలేను. తను నన్ను సరిగ్గా నాకు ఇవ్వాల్సిన వాల్యూ నాకు ఇవ్వడం లేదు. సో ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ మీకు చాలా చాలా ఉన్నాయి ఇక్కడ. సో అందుకే మీరు కొంచెం రైట్ now కొంచెం డీప్గా థింక్ చేయాలని చెప్పి మీరు ఎవరితో మాట్లాడకుండా కొంచెం డీప్ థింకింగ్లో అయితే నాకు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు, earth sign, or Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, water sign, or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, air sign. So next seventy two అవర్స్లో మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు చూద్దాం. అసలు తీసుకుంటారా లేదా అన్నది కూడా చూద్దాం. Okay, eight of wands, Ace of Cups. Wow wow, ఖచ్చితంగా తీసుకుంటారు. I think seventy two అవర్స్లో చాలా వరకు తీసుకుంటారు. ఒకవేళ కొంతమందికి లేట్ అయినా టెన్షన్ పడొద్దు, ఖచ్చితంగా యాక్షన్ అయితే ఉంది. అది కమ్యూనికేషన్. ఎయిట్ ఆఫ్ వాండ్స్ అనేది ఫాస్ట్ మూవింగ్ ఎనర్జీ. ఖచ్చితంగా మీ పర్సన్ రీకన్సిలియేషన్ కోసం మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే కమ్యూనికేట్ చేస్తారు, తన లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తారు, because Ace of Cups. So ఖచ్చితంగా నేను ఇక్కడైతే రీయూనియన్ మీ పర్సన్ సైడ్ నుంచి అయితే చూస్తున్నాను. బట్ ఓవరాల్గా మీకు రీయూనియన్ అవుతుందా లేదా అన్నది మనం చూద్దాం. బట్ ఇక్కడ యాక్షన్ అయితే with in next seventy two అవర్స్లో యాక్షన్ ఉంది. ఒకవేళ ఒక్కొక్కరికి లేట్ అయినా మీరు టెన్షన్ పడొద్దు, because energies అనేవి డిఫరెంట్గా ఉంటాయి. మీరు ఏ ఫ్రీక్వెన్సీ ఏ వైబ్రేషన్లో ఉన్న దాన్ని బట్టి మీ పర్సన్ మీకు కాల్ చేయాలా టెక్స్ట్ చేయాలా అన్నది డిపెండ్ అయి ఉంటుంది. నెగిటివ్ థింకింగ్లో ఉన్న వాళ్ళకి లేట్ అవ్వచ్చు, న్యూట్రల్గా ఉన్న వాళ్ళకి ఎస్ రైట్ టైంలో రావచ్చు, పాజిటివ్గా ఉన్న వాళ్ళకి ఇంకా ముందే వస్తుంది. ఓకే, వావ్, యాక్షన్ అయితే తీసుకుంటారు. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్, ఖచ్చితంగా మీ పర్సన్ రిలేషన్షిప్ని ప్రోగ్రెస్ చేయాలని ఆలోచిస్తున్నారు. And Ace of Pentacles. Wow. So అసలు మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఎక్కడి వరకు వెళ్తుంది చూద్దాం. Okay, Wheel of Fortune, Ace of Swords and Magician. So ఒక క్లారిటీ అయితే వస్తుంది నియర్ ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్లో. అండ్ మెజిషియన్ అంటే మేనిఫెస్టేషన్. మీరు కానీ మీ పర్సన్ కానీ ఇక్కడ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు, లైక్ రీయూనియన్ గురించి కానీ కమ్యూనికేషన్ గురించి కానీ. ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీ మేనిఫెస్టేషన్ సక్సెస్ అవుతుందని అర్థం. ఎవరైతే మేనిఫెస్టేషన్ ఏం చేయట్లేదో ఖచ్చితంగా మీరు ఇద్దరు ఒకరికొకరికి చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. ఇద్దరు ఒక టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు అండ్ ఒక క్లారిటీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. And yes, Four of Wands, stability, marriage commitment కోసం క్లారిఫై చేద్దాం. Knight of Pentacles, Queen of Swords, Death and Rebirth, under the deck Queen of Pentacles. So stability అన్నది వస్తుంది, బట్ ఒక ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరుగుతుంది ఇక్కడ. Death and Rebirth cards and Queen of Swords. మీలో కొంతమంది ఇంకా కొంచెం స్ట్రబన్గా ఉంటున్నారు. సో వాళ్ళు రిలేషన్షిప్ కావాలంటే మీ ఈగోను కూడా తగ్గించుకోవాలి, అప్పుడే రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio వాటర్ సైన్ అయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఒక క్లారిటీ, ఒక ట్రాన్స్ఫర్మేషన్, ఒక స్టెబిలిటీ అన్నది వస్తుంది రిలేషన్షిప్లో. సెపరేషన్ అయితే కాదు ఖచ్చితంగా, అంటే ఎండింగ్ అయితే కాదు. రైట్ నో మీ సెపరేషన్లో ఉండొచ్చు, బట్ ఎండింగ్ అయితే కాదు. సో యూనివర్స్ ఓవరాల్గా మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటుందో చూద్దాం.
Page of Wands, Queen of Cups and the Hierophant. So ఎవరైతే వర్కింగో, మీరు జాబ్ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో మీరు దానికి సంబంధించిన స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోండి లేదా కొత్త స్కిల్స్ నేర్చుకోండి. అండ్ మీలో కొంతమంది స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. And Queen of Cups. So మీరు ఎప్పుడు వర్క్ లేదా వేరే వాళ్ళ గురించి ఆలోచించడం కాదు, మీ మీద మీరు కూడా ఫోకస్ చేసుకోండి. మీ గురించి మీరు ఫోకస్ చేసుకోవాలి అండ్ మిమ్మల్ని మీరు ఇష్టపడాలి. మీరు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేసుకుంటున్నారో ఎదుటి వాళ్ళు కూడా మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తారు. అండ్ పేజ్ ఆఫ్ వాండ్స్, మీలో చాలామందికి చాలా టాలెంట్స్ ఉంటాయి. పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే లైక్ మీ క్రియేటివ్ సైడ్, మీ క్రియేటివ్గా ఏం చేయగలను అని ఆలోచించండి. మీకు ఏదైనా ఒక క్రియేటివ్ వర్క్ వస్తే దాని మీద ఫోకస్ చేయండి, మీ వర్క్ చేయడం స్టార్ట్ చేయండి. And King of Cups. So ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంది. అండ్ కొంతమందికి న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ ఆ person very good person because King of Cups అయితే ఉంది. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. ఎన్వి. సో మీలో చాలామంది చాలా నెగిటివ్గా ఫీల్ అవుతున్నారు. సో మీరు దాన్ని ఓవర్కమ్ చేయాలి. ఎదుటి వాళ్ళ సక్సెస్ని చూసి మీరు భరించలేకపోవడం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎమోషన్స్ అండి. And the sun. So ఎప్పుడైతే మీరు పాజిటివ్గా ఉంటారో, పాజిటివ్గా మారుతారో ఖచ్చితంగా మీ లైఫ్లోకి అబండెన్స్, సక్సెస్ అన్నీ వస్తాయి. సన్ కార్డ్ అంటే ఖచ్చితంగా major positive arcana in tarot. So material success వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది, అబండెన్స్ వస్తుంది. బట్ ఫస్ట్ మీరు ఎన్వి, ఈ నెగిటివ్ ఎమోషన్స్ని అయితే తీసేయాలి. Balance spirituality and practicality. So spiritual journey కూడా ఎవరైతే ఆల్రెడీ స్టార్ట్ చేస్తారో మీ స్పిరిచువల్ లైఫ్ని, ప్రాక్టికల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోండి. Full moon in Pisces. So very soon మీలో కొంతమంది స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. And you are good enough, full moon in Virgo. So ఎవరైతే అగైన్ మీ గురించి మీరు తక్కువగా అనుకుంటారో, మెసేజ్ ఏంటంటే ఎప్పుడు మీ గురించి మీరు తక్కువగా అనుకోవద్దు. మీరు అన్నిటికీ వర్తబుల్ అండ్ మీరు you are good enough దేనికైనా సరే. అండ్ మీరు దేనికైనా వర్తబుల్. సో మీరు అలా ఆలోచించండి. మీ గురించి ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచించుకోండి, నెగిటివ్గా అసలు ఆలోచించొద్దు. అలాగే ఎదుటి వాళ్ళ గురించి కూడా పాజిటివ్గానే ఆలోచించండి, నెగిటివ్గా అసలు ఆలోచించొద్దు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైతే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలో అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి, బట్ మనీ అయితే పే చేయాలి. రీడింగ్స్కి కూడా మనీ అయితే పే చేయాలి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.